కూటమి పాలనలో ఇప్పటి వరకు మూడు లక్షల ఇళ్లు పూర్తి చేశామన్నారు మంత్రి కొలుసు పార్థసారథి. ఇక నుంచి ప్రతి మూడు నెలలకోసారి గృహప్రవేశాలు చేయిస్తామన్నారు. ఉమ్మడి కుటుంబాలను ప్రోత్సహించేందుకు కామన్ వాల్‌తో ఇల్లు కట్టుకోవడానికి జీవో జారీ చేస్తామన్నారు. ఇక ఇదే అంశం గురించి మీడియా సమావేశంలో మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
వేల మంది ప్రభుత్వ స్థలాల్లో కానివ్వండి, లేకపోతే ఏదో పోరంబోకుల్లో అటువంటి స్థలాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పొజిషన్ సర్టిఫికేట్స్ ఇచ్చి వాళ్ళు ఈ గృహ నిర్మాణ కార్యక్రమాన్ని అందిపుచ్చుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మరి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఇంతకుముందు ట్విన్ హౌజెస్ అని ఇచ్చేవాళ్ళు కాదు, రెండు ఇల్లులు కలిపి కట్టుకునేది. కానీ ఉమ్మడి కుటుంబాలని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధువులు అంటే రక్త సంబంధికులు ఎవరైతే కలిసి ఉండాలనుకుంటారో వాళ్ళకి కలిసి ట్విన్ హౌజెస్ కూడా రెండు ఇళ్ళు శాంక్షన్ చేసి కలిపి కామన్ వాళ్ళతో కట్టుకునే విధానాన్ని కూడా తీసుకోవాలని చెప్పి చెప్పారు. దాన్ని కూడా జీవో ఇవ్వబోతున్నాం అని చెప్పేసి తెలియజేస్తాను. మరి కొంతమంది లబ్ధిదారులు పై అంతస్తు కూడా వేసుకుంటాం, దానికి కూడా అనుమతి ఇవ్వాలని చెప్పి చెప్పారు. దాన్ని కూడా పరిశీలించమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి మేమేదో చేసాం ఏదో చేసామని చెప్పుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. పది దాదాపు పద్దెనిమిది లక్షల ఇల్లు శాంక్షన్ చేపించి కేవలం ముప్పై ముప్పై ఐదు శాతం ఇళ్ళు మాత్రమే పూర్తి చేయాలంటే ఇది మీ పూర్తి వైఫల్యం కాదా అని చెప్పేసి అడుగుతామన్నా నేను. అంటే మీకు ఒక లక్ష్యం లేని పరిపాలన, చిత్తశుద్ధి లేని పరిపాలన కాదా అని చెప్పేసి అడుగుతామన్నా నేను. అంతకుముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులకు అదనంగా ఎస్సీ ఎస్టీలకి fifty thousand seventy five thousand one lakh అదనంగా అమౌంట్ ఇస్తే దాన్ని కూడా వైఎస్ఆర్సీపీ క్యాన్సిల్ చేసిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా నేను. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే రివ్యూ చేసినప్పుడు, ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసినప్పుడు ఈ విధంగా మిగిలిపోవటానికి కారణం ఏమిటంటే ఎక్కువగా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు ఆర్థికంగా. అంటే వెంటనే బీసీలకి యాభై వేలు, ఎస్సీలకి యాభై వేలు, ఎస్టీస్కి డెబ్బై ఐదు వేలు, అదేవిధంగా పీవీజీటీ టీజీస్కి ఎవరైతే ఉంటారో ట్రైబల్ గ్రూప్స్ వాళ్ళకి లక్ష రూపాయలు శాంక్షన్ చేశారు. మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందులను కూడా శాంక్షన్ చేశారని చెప్పేసి మనం చేస్తాం. మరి అదేవిధంగా మొన్న రాయచోటి వెళ్ళినప్పుడు కొంతమంది మైనార్టీ సోదరులు సార్ మేము కట్టుకోలేకపోతున్నాము అని అంటే అక్కడికక్కడే మైనార్టీ సోదరులకి యాభై వేల రూపాయలు అదనంగా కూడా మొన్న రాయచోటిలో పన్నెండో తారీఖు అనుకుంటాను శాంక్షన్ చేసిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తానని చెప్పేసి మనవి చేస్తూ, మరి అందరు శాసనసభ్యులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేకపోతే పార్టీల కార్యకర్తలు కానివ్వండి, ఈ పిఎంఏవై టూ ఓలో నమోదు చేసుకోవటానికి ఆవాస్ యోజన యాప్ ద్వారా ఈ నెలాఖరు వరకే టైం ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. దయచేసి దీన్ని వినియోగించుకుని వెంటనే అందరూ కూడా మీరు అప్లై చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. దీంట్లో వితంతువులకి, ఒంటరి మహిళలకు కూడా ప్రాధాన్యత ఇవ్వటం జరిగిందని చెప్పేసి కూడా మనవి చేస్తాను. మరి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా యాప్ తయారు చేసిందంటే అప్లై చేసిన వాళ్ళలో అత్యంత పేదవాళ్ళని తీసుకుని ఫస్ట్ వాళ్ళకి ఇచ్చే విధంగా, అంటే అందరికీ ఇస్తారు, ఫస్ట్ ఆ పేదవాళ్ళకి ఇవ్వాలనే లక్ష్యంతో ఈ పనిచేస్తుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఇప్పటికే మూడు పాయింట్ నాలుగు ఏడు లక్షల మందికి యాప్లో నమోదు చేసుకున్నారు. తొంభై ఒక్క వెయ్యి మంది అర్బన్ ఏరియాలో చేసుకున్నారు.
Audio Jungle. Audio Jungle.